సిరులు కురిపించే సింగరేణి సంస్థ విస్తరణలో మరో ముందడుగు పడింది. ఈ మేరకు ఒడిశాలోని నైనీ గనిని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వర్చువల్గా ప్రారంభించారు. సింగరేణి సంస్థ 136 ఏళ్ల ప్రస్థానంలో ఇతర రాష్ట్రంలో బొగ్గు గని ప్రారంభించుకోవడం సువర్ణ అధ్యాయంగా భట్టి విక్రమార్క అభివర్ణించారు. సింగరేణి విశ్వవ్యాప్త విస్తరణకు శ్రీకారం చుట్టిందన్న ఉప ముఖ్యమంత్రి ప్రజాప్రభుత్వం చొరవతోనే అన్ని విఘ్నాలు దాటుకొని పట్టాలెక్కించామని వివరించారు. సింగరేణి అభివృద్ధిపై సర్కార్ నిబద్ధతను తెలియజేస్తుందని పేర్కొన్నారు. సింగరేణిని గ్లోబల్ కంపెనీగా రూపుదిద్దుకోనుందని భట్టి విశ్వాసం వ్యక్తం చేశారు. నైనీ గని ప్రారంభానికి సహకరించిన కేంద్ర బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాజీకి ధన్యవాదాలు తెలిపారు. ఇచ్చిన హామీ మేరకు అంగుల్ ప్రాంత అభివృద్ధికి సింగరేణి కట్టుబడి పనిచేస్తుందని భట్టి భరోసా ఇచ్చారు. సింగరేణి కేవలం వాణిజ్య సంస్థ మాత్రమే కాకుండా సామాజిక బాధ్యతతో కార్యక్రమాలు చేపడుతుందని వివరించారు. 1600 మెగావాట్ల థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని నైనీ సమీపంలో ఏర్పాటు చేయనున్నామని, అందుకు ఒడిశా సర్కార్ సహకరించాలని భట్టి అభ్యర్థించారు. సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కృషి వల్లే ఇతర రాష్ట్రాల్లో సింగరేణి విస్తరణ సాకారమైందని సంస్థ సీఎండీ బలరాం అన్నారు. కార్యక్రమంలో ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా, ట్రాన్స్కో సీఎండీ కృష్ణ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
This is a very happiest day for the entire Telangana state.
Yes, sir.
After 136 years, Singareni Collieries trying to operate the mine beyond the state of Telangana and the then state of Andhra also, Andhra Pradesh combined state. For the first time, we are going out of the state and trying to operate the Singareni Collieries mining activity in Naini coal block in Angul area, for which I really appreciate the CMD Singareni Collieries and the Principal Secretary Energy, Mr. Sandeep Sultania, Coal Minister, Central Minister, and the Chief Minister of Orissa, Dharmendra Pradhan ji. With all their help, we could able to start these operations today. I appreciate once again the entire Singareni management, and today it is an historical day as far as the Singareni Collieries is concerned, and even for the Telangana state also.